హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? వీడియో పెట్టాను కదా, చూశారు కదా వీడియో. నేను మొన్న వీడియో ఒక పెట్టాను, కానీ నిజంగా చాలా మంది రియాక్ట్ అయ్యారు. ఈ రోజు పెట్టిన వీడియోకి అయితే మాత్రం కొంతమంది బ్యాడ్గా రియాక్ట్ అయ్యారు, కొంతమంది ఏమో ఇంకా పర్వాలేదు. మా సబ్స్క్రైబర్స్ అంటే మాకు 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దగ్గరగా వచ్చేసాము. మా సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం మమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకున్నారండి. నిజంగా చాలా చాలా గ్రేట్ మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా.
ఎందుకంటే మేము ఎప్పుడు ఏ తప్పుడు మాటలు ఆడము, ఎందులోకి కూడా పోము. పెడతామో చూస్తే మేము చూసుకుంటాము, లేకపోతే లేదు. అంతేకాని మేము ఏమీ కలవ చేసుకుని అన్నీ మా మీద వేసుకుని సోమత కూడా మాకు లేదు, అంత ఇది కూడా కాదు. ఇతరుల్ని విమర్శించేంత దమ్ము దవిర్ణం కూడా మనం పెట్టుకోకూడదు. ఎందుకు ఎవరు ఎలా పోతే మనకెందుకు అని అనకుండా అందరూ మనోళ్ళలాగానే మనం చూసుకోవాలి. అది ఇదేంటి ఎవరు ఎలా పోతే మనకెందుకు అన్న లెక్కలు బాగోదు కదా, ఇది పద్ధతేనా?
కాకపోతే నేనేం చేశానంటే అండి, ఇప్పటికి మనకి నేను చాలా వీడియోస్ పెట్టాను, చాలా అంటే చాలా వీడియోస్ పెట్టాను. నేను పెట్టిన వీడియోస్లో కొంత బయట జరుగుద్ది కదా, డిస్కషన్ జరుగుద్ది కదా వేరే వేరే టాపిక్ మీద, కొన్ని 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 యూట్యూబ్ ఛానల్స్ వారు నడుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా నేను రియాక్ట్ అవ్వలేదు.
అవ్వలేదు.
ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు అంటే నేను 4-5 సంవత్సరాలు అయిపోతుంది, ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు. కానీ ఈసారి చిర్రావూరి గారు ఆ రోజు వీడియోకి నేను రియాక్ట్ అయ్యాను ఫస్ట్ టైం. ఆ వీడియో కూడా చాలా మంది కామెంట్ పెట్టారు.
నేను బాధపడుతున్నా, అమ్మ అమ్మ పెట్టవా పెట్టవా అని అడిగాను, బాధపడుతున్నానని పెట్టింది మా పాప.
అంటే ఆ రోజు కామెంట్ వచ్చింది దేనికి, ఆ వీడియోకి, అక్క మీరు ఇన్ని సంవత్సరాల నుంచి యూట్యూబ్లో ఉన్నారు కానీ ఏ వీడియోకి రియాక్ట్ అవ్వలేదు, మీరు ఎప్పుడు ఎవరికి సపోర్ట్గా వీడియో చేయలేదు, కానీ ఈరోజు మీరు చిర్రావూరి గారికి వీడియో సపోర్ట్గా చేశారు, ఎందుకు చేశారు అని అడిగారు. ఎందుకు చేసేది ఏముంది, నాకు కరెక్ట్ అనిపించింది నేను చేశాను, నాకు తప్పు అనిపించలేదు. ఆయన నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాను, నాకేం తప్పు అనిపించలేదు, అందుకే నేను సపోర్ట్ చేశాను. అందులో ఆయన మాట్లాడే దాంట్లో ధర్మము న్యాయము అన్నీ ఉన్నాయి, అవతల మనుషులను బట్టి మనం రియాక్ట్ అవ్వాలి. ఆయన ఏం చెప్తున్నారు, ఆయన మన కళ్ళతో మనం చూస్తున్నాం కదా, ఆయన మాట్లాడేది కానీ చెప్పేది కానీ అవతల మనుషులను బట్టి కూడా మన ప్రవర్తన ఉంటుంది. ఆయన చెప్పిన దాంట్లో 100కి 200% కరెక్ట్. అలా నేను రియాక్ట్ అయ్యాను. రియాక్ట్ అయితే ఆ రోజు అయిపోయింది, ఆ రోజు అయిపోయింది. నేను చూసుకోలే, కామెంట్స్ కూడా నేను చూసుకోలేదు, ఎందుకంటే ఈ మధ్య వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయట్లేదు. కొంచెం మా ఇంట్లో కొంచెం బిజీగా ఉన్నాం మేము, వేరే పని మీద బిజీగా ఉండడం వలన నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను, టైం లేక, టైం కుదరట్లేదు. ఇప్పుడు నేను కొంచెం ఫ్రీ అవడం వలన చిర్రావూరి గారి వీడియోస్ మాత్రం చూస్తాను. ఆయన వీడియోస్ మాత్రం నేను తప్పనిసరిగా చూస్తాను. ఎందుకంటే ఏం మంచి మాట చెప్తారో, ఏ దేవుడి గురించి చెప్తారో అన్న ఉద్దేశంతో నేను చూస్తాను ఆయన వీడియోస్. ఏంటో అలా చూడంగానే ఆయన చూడంగానే ఒక భగవంతుడిలాగా నాకు ఏదో అలా అనిపిస్తూ ఉంటుంది. ఆ మొహం ఆ కలగా ఉంటుంది ఆయనది, అలా చూడంగానే బాగా అనిపిస్తారు. అందుకని అంటే మూర్తి స్వరూపంలాగా నాకు కనిపించడం వల్ల నేను ఆయన వీడియోస్ ఎక్కువగా చూస్తూ ఉంటాను. ఈ రోజే కాదు, ఎప్పటి నుంచో చూస్తున్నాను. అయితే మొన్న ఒక కామెంట్ వచ్చింది. ఏంటంటే, నేను మీకు కామెంట్ కూడా ఈ పైన ఇప్పుడు నేను స్క్రోలింగ్లో పెడతాను చూడండి, అంటే పక్కన పెడుతున్నాను చూడండి, చదవండి, మీరు కూడా చదవండి, నేను కూడా చదువుతాను. ఆ కామెంట్ మొన్న వచ్చింది, నేను డిలీట్ చేశాను. మళ్ళీ నేను డిలీట్ చేయగానే ఇంకొక ఇద్దరు ముగ్గురు పెట్టారు, మళ్ళీ డిలీట్ చేశాను. అయితే నేను ఇంకా పడుకుని పోయాను, నైట్ అయిపోయింది, నేను పడుకుని పోయాను. అయితే నేను పడుకున్న తర్వాత చాలా వచ్చినాయి మెసేజెస్. ఏంటో చెప్పమని అంటారా? అసలు నిజంగా అంటే మానవత్వం అన్నది కూడా లేదు మనుషులకి అని అనిపించింది నాకైతే మాత్రం. ఎందుకంటే ఆ రోజు చిర్రావూరి గారు ఒక వీడియోలో తిరుపతిలో అనుకుంటా, అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ కొట్టేస్తే కూడా ఆ అమ్మాయి చాలా బాధపడింది, అసలు ఎంత కమిలిపోయిందండి. అదే దెబ్బ కనుక మన ఒంటి మీద పడితే మనకెంత నొప్పి వస్తుంది, అలాగే ఆ అమ్మాయికి నొప్పి వచ్చింది కదా. అదేం అమ్మాయి ఏమైనా తప్పుడు పని చేసిందా ఏంటి వాళ్ళ హస్బెండ్ కొట్టడానికి? లేదు కదా. ఆ అమ్మాయి ఏ పని చేసిందో చిర్రావూరికి వివరించింది, ఆయనకి అర్థమైంది, ఆయన రియాక్ట్ అయ్యారు. ఆయనకి రియాక్ట్ అవ్వడంలో తప్పే లేదు, ఆయన మంచి పని చేశారు, నాకు నచ్చింది, తప్పనిపించింది నాకు కూడా, నేను రియాక్ట్ అయ్యాను, ఆయనకి సపోర్ట్గా వెళ్ళాను, దాంట్లో తప్పే ఉంది. సపోర్ట్గా
మిమ్మల్ని ఎవరినేమన్నా అన్నామా మేము?
నేను సపోర్ట్గా వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఆ చిర్రావూరి గారికి సపోర్ట్గా వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ వెళ్ళింది. నేను చెప్తున్నాను కదా, కావాలంటే గ్యారంటీ ఇప్పుడు నేను చూపిస్తాను మీకు చూడండి మెసేజ్. ఈ మెసేజ్ నాకే కాదు, నేను డిలీట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి మెసేజెస్, కావాలని పంపిస్తున్నారు, కావాలని. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాల్లో ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా నేను ఎందుకు రియాక్ట్ అయినా అసలు విషయం చెప్తానండి. ఇప్పుడు అనుకున్న ఆవిడ వల్ల మోసపోయిన వాళ్ళల్లో నా సబ్స్క్రైబర్ కూడా ఉండొచ్చేమో, నాకు తెలియదు కదా. ఇప్పుడు నాకు 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా సబ్స్క్రైబర్ ఉందేమో నాకేం తెలుసు. తన కోసమైనా నేను సపోర్ట్గా వెళ్ళాలిగా. అంటే మమ్మల్ని నమ్ముకున్నారు, మేము నచ్చి మా సబ్స్క్రైబర్స్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఆ మనిషి ఉందేమో నాకు అలా అనిపించింది. అంటే నేను అమాయకురాలను అయినప్పుడు నా పక్కన వాళ్ళు కూడా అంతే అమాయకంగా ఉంటారు కదండి, అంతే కదా. ఇప్పుడు నా క్యారెక్టర్ నచ్చింది కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అంటే నాకు వాళ్ళకి దగ్గరగా ఉంది. ఈ 1 మిలియన్ వాళ్ళకి మాకు క్యారెక్టర్స్ దగ్గరగా ఉన్నాయి, అందుకే మాతో జత కట్టారు, అంటే మా సబ్స్క్రైబర్స్. ఆ ఒక్క కారణం ఒకటి, చిర్రావూరి గారు ఆయన పోరాటం కూడా నాకు బాగా నచ్చింది. నా సబ్స్క్రైబర్ ఉందేమో, తనేమైనా మోసపోయిందేమో అన్న అదొకటి కూడా ఉంది, నాకు తెలియదు కదా. నేనైతే ఇలాగా ఫోన్ నెంబర్స్ కానీ అలా నాకు నేను చేయను, ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి ఇప్పుడున్న రోజులను బట్టి. సోషల్ మీడియా అంటే మామూలు విషయం కాదు కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా వచ్చేస్తుంది. సరే, మీకు ఇప్పుడు కామెంట్ పెట్టి చూపిస్తాను, నేను ఎన్ని డబ్బులు తీసుకున్నాను చిర్రావూరి గారి దగ్గర, నేను ఎంత అమౌంట్ తీసుకున్నాను, ఎంత పెద్ద అమౌంట్ తీసుకొని మొన్నే అక్కడ పెద్ద స్థలం కూడా కొన్నానండి. ఆయన చేతులతో నాకు ఇచ్చారు. సిగ్గుపడకమ్మా, సిగ్గుపడకుండా ఆయన ముందుకొచ్చి నువ్వు ఏం ఘనకార్యం చేసావో చెప్తూ కానీ రా. సిగ్గుపడుతున్నారు ఎందుకు? చేసేవన్నీ చేయడం ఇప్పుడు సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు.
ఏమండి, ఈ వయసులో మాకు పెట్టవలసిన అవసరం ఏంటి?
బంధువులా, మా అవునోలో పోయినోలా, ఆవిడకి ఏం పని? పెట్టుకోవాలంటే ఆమె సొంతంగా పెట్టుకో, తప్పు కదా.
నేను ఇప్పుడు ఇక్కడ మెసేజ్ పెడతాను, నేను కూడా చదివి వినిపిస్తాను మీకు. మెసేజ్ పెట్టి చదివి వినిపిస్తాను చూడండి. నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ రోజు నిజంగా ఏడ్చింది పెద్దమ్మ, కళ్ళల్లో నుంచి నీళ్లు కాదండి కళ్ళ వెంబడే రక్తమే వచ్చింది అన్న నేను తమ్ముడు పెట్టాను, చిర్రావూరి గారిని పెట్టాను, అమ్మని పెట్టాను, పెద్దమ్మని కూడా పెట్టాను. అయితే దానికి చూడండి అక్కడ పెడుతున్నాను చూడండి, చిర్రా వారాహి అమ్మవారిని దేవత కాదు అన్నాడు, దండనాయకి అన్నాడు కుళ్ళుబోతు అని ఫస్ట్ కామెంట్ వచ్చింది చూడండి, కనిపిస్తుంది కదా. ఎవరో గొందిల ఉషారాణి అంట ఈవిడ గారు, పీటీ ఉషాలాగా ఉషారాణి ఏమో పెట్టింది, మళ్ళీ ఆమె పెట్టింది ఉషారాణియే. నేను రిప్లై ఇవ్వలేదు, ఇలాంటి వాటికి మనం రియాక్ట్ అవ్వకూడదు, ఇవన్నీ వేస్ట్ మెసేజెస్. కానీ కొన్ని మెసేజెస్ మనసుకు తగులుతాయి, అందులో ఇది ఒకటి చెప్తాను చూడండి. అన్నా డూ ఎందుకండి రెస్పెక్ట్ ఇవ్వచ్చుగా, ఎంతైనా ఆయన పెద్ద ఆయనే కదండి. చిర్రావూరి గారు వేదం చదివిన ఆయన పెద్ద ఆయన, రెస్పెక్ట్ ఇచ్చుకుంటే మన సొమ్ము ఏమైనా కరిగిపోతుందా ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వడం వలన? ఏం లేదు కదా. తర్వాత చూడండి ఒకసారి. నిజమా, ఎంత బ్లడ్ వచ్చింది అంటే పెద్దమ్మ అనింది కదా, ఏడ్చింది, కళ్ళ రక్తం కారుతుంది అని అంది.
నేను ఏడ్చాను కదా,
అవునా, ఎంత బ్లడ్ వచ్చింది, నీకు లేటుగా మనీ ఇచ్చాడా అంటే ఆయన మాకంట లేటుగా ఇచ్చాడంట,
పంపించాడంట డబ్బు.
ఏడ్చావా, ఏడ్చాడా ఆయన, ఏడ్చాడా, అన్ని డ్రామాలు అంటే చిర్రావూరి గారి కూడా డ్రామాలు అంటుంది. నువ్వు కూడా ఏడువు చిర్రాతో కలిసి అంటే మమ్మల్ని కూడా ఆయనతో కలిసి ఏడవమంటుంది. ఏడుస్తాము, తప్పే ఉంది, ఎవరి సొమ్ము దోచుకోవడానికి, ఎవరికో అన్యాయం చేయడానికి, మోసం చేయడానికి ఉంటే ఏడవకూడదు. అందరూ మోసపోతుంటే ఆ మోసానికి న్యాయం చేయడానికి ఏడవచ్చు, తప్పేమి లేదు. నువ్వు మోసపోలేదు కదా, అందుకని కాము కూర్చో. ఉషారాణి పేరు కూడా మళ్ళీ అని మళ్ళీ లేడీ అండి. విచిత్రం ఏంటో తెలుసా అండి, కర్మ కాకపోతే ఆడది
పిల్ల ఆమెకు లేరండి,
పెళ్ళి అవ్వలేదో అయ్యిందో, ఆడామ ఆడామ ఆడామకి శత్రువు అంటారు. ఇదే ఇది నిజం. ఏమి అన్నారు కదా, వేదం చదివితే ఏమవుతుంది, అవ్వచ్చు, కానీ చిర్రా విషయంలో కాదంట. వేదం చదివితే అవ్వచ్చు అంట, కానీ ఆ చిర్రావూరి గారి విషయంలో ఏం కాదంట. అది ఒకటి చెప్పింది. చెప్పి సిగ్గు లేదు సిగ్గు లేదు, చిర్రా చెబితే మనీ తీసుకొని వీడియో పెట్టావా అంటే మమ్మల్ని అడుగుతుంది, సిగ్గు లేదా చిర్రావూరి గారు ఆయన డబ్బులు ఇస్తే మేము వీడియో అప్లోడ్ చేసామా అని అడుగుతుంది. మమ్మల్ని సిగ్గు లేదా అని అడుగుతుంది. చిర్రావూరిని అనాల్సిన మాటలన్నీ ఆయన అంటుంది, ఆయన అనేసిన తర్వాత మమ్మల్ని అంటుంది సిగ్గు లేదా అని చెప్పి. అని నువ్వు కూడా కింద పడి కొట్టుకొని ఏడు తల్లి అంటే మమ్మల్ని కూడా కింద పడి కొట్టుకొని ఏడవమంటుంది. ఎవరికి అన్యాయం జరిగిపోయినా పర్వాలే, ఆమెకు మాత్రం ఆమెకు అంతే. అసలు చూడండి మీరైతే ఏం చేస్తారు సార్, నాకైతే మాత్రం పిచ్చ కోపం వస్తుంది. ఆ తర్వాత నీకు ప్రమోషన్స్ వస్తే చేయవా తల్లి, సోది ఆపు. హలో ఆగు నువ్వు, బాప్రే. ప్రమోషన్స్ వస్తే చేయవా అని అడుగుతుందండి. ఇప్పుడు ఇన్నిట్లకి నేను ఆమె కూర్చొని నేను మెసేజ్ పెట్టుకుంటూ కూర్చున్నాను. నా పనంతా నేను మానేసుకొని, నేనున్న ఈ బిజీ షెడ్యూల్లో నా పనంతా ఆపేసుకొని ఈవిడ గారికి నేను మెసేజ్ పెట్టుకుంటూ కూర్చుంటాను. ఈమె ఖాళీగా ఉంది, చెత్త మెసేజ్లన్నీ పెట్టుద్ది, ఫోన్ ఒకటి తీసుకొని మెసేజ్ ఒకటి పెడితే అయిపోయింది అవతలకి.
ఇది మీకు లేటుగా ఇచ్చాడా?
లేటుగా డబ్బులు ఇచ్చారా అని అడుగుతుంది. నేను మీకు చెప్పాను కదా, చూడండి మీరు కూడా చదువుకోండి. లేటుగా డబ్బులు ఇవ్వడం ఏంటండి? ఎవరికి డబ్బులు ఇచ్చారు ఆయన? ఎవరికి డబ్బులు అంతకు ముందంట అందరికి ఇచ్చేసారంట, మాకే లేటుగా ఇచ్చారంట, అందుకని మేము లేటుగా చేసామంట వీడియో.
ఎందుకు ఇస్తారు?
అసలు ఏమన్నా వివరం ఉందా అండి నేను చేసిన దానికి? పొద్దున వీడియో, అందుకే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి ఆవిడ కాదు ఇంకా కొంతమంది కూడా సేమ్ మెసేజ్ పెట్టారు, నాకు కాదు చిర్రావూరి గారికి సపోర్ట్గా వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ వచ్చింది, మీకు ఎంత డబ్బులు ఇచ్చారు, మీకు ఎంత డబ్బులు ఇచ్చారు, అందుకే మీరు వీడియో అప్లోడ్ చేశారని చెప్పేసి. అయితే వాళ్ళు ఎంత డబ్బులు తీసుకున్నారండి ఈ మెసేజ్ పెట్టడానికి? నాకు ఈ మెసేజ్ పెట్టడానికి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఎంత డబ్బులు తీసుకున్నారు, ఎన్ని లక్షలు తీసుకున్నారో నాకు తెలియాలి. నేను ఊరుకోను, ఎందుకంటే చిన్న విషయం కాదు.
ఎందుకంటే ముందు వాళ్ళే బయటపడ్డారు మా మీదకు. ముందు మమ్మల్ని వాళ్ళన్నా డబ్బులు తీసుకున్నారు, అందుకని చెప్పి వాళ్ళు ఎంత తీసుకుంటే కదా మాకు మమ్మల్ని అంటారు. అంత తేలిగ్గా అలాగా వదిలే పరిస్థితి లేదు.
ఏమన్నా అసలు నేను వదలనండి, నాకు కోపమే రాదు. కోపం వచ్చిందంటే మాత్రం నేను వదలనగాక వదలనండి. నాకు వెనకాల చాలా సపోర్ట్ ఉంది, అర్థమైందా? చిన్న చిన్న అంటే మామూలుగా Srikakulam palle Ruchulu అని ఛానల్ పెట్టినంత మాత్రాన మేము చిన్నవాళ్ళం కాదండి, చాలా సపోర్ట్ ఉంది నా వెనక. ఏదో అనుకుంటున్నారేమో మామూలుగా మెసేజ్ పెట్టేస్తే వదిలేస్తారేమో అని, నేను ఇప్పుడు కనుక్కోగలను. నేను ఇప్పుడు ఇది మొత్తం అసలు ఎవరు పెట్టారు ఏంటి అని కనుక్కోగలను. చిర్రావూరు గారికి నిజంగా నిజంగా చాలా చాలా కృతజ్ఞతలండి మీకు మాత్రం. ఇంతమందిని భరిస్తున్నారు మీరు. నేను ఒక్క 2 రోజులకే భరించలేకపోయాను ఈ టార్చరు, కానీ మీరు భరిస్తున్నారు. నిజంగా మీకు శతకోటి నమస్కారాలు చెప్తున్నాను. భరించాలి ఇలాంటి వాళ్ళని. మీకు ఇంకా చాలా దేవుడు బలం ఎక్కువ ఇవ్వాలి. మీకును మన సత్యభామ గారికి కూడా బలం దేవుడు ఎక్కువ ఇచ్చి ఇలాంటి వాళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొట్టేలాగా మీకు దేవుడు బలం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నిజంగా నేను.
మనకి
ఎందుకంటే మీకు బలం ఉంటే కదా మాలాంటి వాళ్ళం ఉండగలము, లేకపోతే మాలాంటి వాళ్ళని వీళ్ళు బతకనివ్వరు యూట్యూబ్లో.
అన్నయ్యలు అందరూ ఉన్నారు యూట్యూబ్లో, మనకేం భయం
మాలాంటి వాళ్ళని బతకనివ్వరు. ఏమనుకుంటున్నారు అసలు వీళ్ళు ఇష్టం వచ్చి చిర్రావూరుగా ఎన్ని మాటలనిందండి చిర్రావూరు గారిని అసలు ఎన్ని మాటలనిందండి.
అని ఏం చేసామండి మేము? ఆయన కంటే వీళ్ళకి ఎందుకంత అందరికీ తప్పు కదా, అలా అనొచ్చా?
తప్పు కదండి. నీకు ఇష్టం లేదు మానేసే, చూడడం మానే.
మానేసే
ఆయన ఏమైనా బతిమలాడారా చూడు నా ఛానల్ చూడు అని చెప్పేసి? నాకు నచ్చింది, మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి నచ్చింది, మేము చూస్తున్నాము. ఆయన చిర్రావూరు గారు మీరు నాకు డబ్బులు ఇవ్వలేదు, నేను మీకు డబ్బులు ఇవ్వడానికి. ఎందుకంటే మీరు ఇందాక ఒక వీడియో పెడితే మాకు నవ్వు వచ్చేసింది. మీరు ఇందాక ఒక వీడియో పెట్టారు,
ఒక దాంట్లో ఏడ్చి పెట్టాము. ఇప్పుడు దీంట్లోనూ మీరు చేస్తే నవ్వుతున్నాం, ఎందుకంటే మీరు డబ్బులు ఇవ్వలేదు, మేము తీసుకోలేదు.
నవ్వుతున్నా. ఎందుకంటే మీరు తీసుకోలేదు.
కానీ ఇవన్నీ పనికి మన చెత్త లేదు. ఈ చెత్త వాళ్ళందరూ వీళ్ళకి ఏముంది పనే పాట, ఇలా లోకులను పెట్టుకొని లోకుల దగ్గర అది చెప్తే దాని దగ్గర, ఇది చెప్తే దీని దగ్గర తీసుకొని తిన్నోళ్ళు అనమాట. వీళ్ళు ఒక పద్ధతి లేదు వీళ్ళకి.
కానీ సార్
వీళ్ళని గాలోళ్ళని మాత్రం వదిలేయడమే బెస్ట్ అనిపిస్తుంది
మీరు మాత్రం ఈ యుద్ధంలో మాలాంటి వాళ్ళందరినీ కూడా చేర్చుకోండి. మీ యుద్ధంలో మేమందరం సైనికుల్లాగానే పనిచేస్తాం. మిమ్మల్ని ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో నేను ఫాలో అవుతున్నాను. అలాగే మీరు నాకు డబ్బులు ఇవ్వలేదు సార్. నేను మీకు డబ్బులు ఇవ్వడానికి, మీరు నాకు నిజంగా డబ్బులు అడిగితే నేను మీకు డబ్బులు ఇస్తాను. కానీ మీరు నాకు డబ్బులు ఇవ్వలేదు, నేను మీకు డబ్బులు ఇవ్వలేదు. ఇది ఎక్కడ కావాలండి? చిర్రావూరి గారు డబ్బులు ఇవ్వాల్సిన కర్మ ఆయనకి ఎందుకండి? ఆయన
ఎందుకు ఇస్తారండి? ఆయన ఎందుకు ఇస్తాడు?
ఆయన ఎందుకు ఇవ్వాలి?
ఇచ్చి ఏడిపిస్తాడా? అసలు సిగ్గు లేదా? మీ అమ్మ కన్నా కన్నదా నిన్ను, లేకపోతే ఎవరు కన్నారు? తల్లి కన్ని పిల్ల అయితే ఇలాగ అందు. మీరు తల్లి ఆడదాన్నే కదా, మీ అమ్మలాడదాన్నే కదా, అనొచ్చు అసలు. పెద్ద వయసు కాబట్టి గబుక్కు నీళ్ళు వచ్చినాయి. ఆ మాట మా పిల్ల చెప్పి ఆయనకి సారీ చెప్పమని కూడా అన్నాను ఆవిడతోని. ఆ చిల్లగౌరిని ఏడ్పించిన ఆవిడతో, అమ్మ చిల్ల వారికి సారీ చెప్పండి అనేసి కూడా అన్న. ఒక్క మాట తప్పుడు మాట అంటూ మేము అసలు ఆడినా ఆడలా.
నేను 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటికీ కూడా నా వీడియోస్ అందరికీ నచ్చాయండి. ఒక్క కామెంట్, బ్యాడ్ కామెంట్ కూడా ఇప్పటివరకు మన ఛానల్లో లేదు.
లేదు.
వేరే వాళ్ళ ట్రోలింగ్ లోపలికి కూడా ఇంతవరకు మన ఛానల్ వెళ్ళలేదు.
ఇవి ఇప్పుడు మెసేజ్లు వచ్చినట్లు కూడా కొంతమంది పెద్దమ్మ అలాంటి వాళ్ళు అలాంటి కారు, వాళ్ళు డబ్బులు తీసుకోలేదు, ఏదో ఉంది అన్నారు. బాబు, మీరు అందరూ అన్నమాట కరెక్ట్, నిజం, నేను అబద్ధం అన్న.
అందుకే నా సబ్స్క్రైబర్స్ ఎంత మంచివారా అని అంటున్నాను. పెద్దమ్మ వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళు డబ్బులు తీసుకోరు. చిర్రావూరి గారు కూడా డబ్బులు ఇవ్వరు. చిర్రావూరి గారి మీద కూడా నమ్మకం ఉంది, ఆయన కూడా డబ్బులు ఇవ్వరు. ఏదో జరిగింది, ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా జరిగిందేమో అన్న ఉద్దేశంతో కొంతమంది అనుకున్నారు. అలాంటి వాటిని లొంగే ప్రసక్తి కూడా లేదండి మాది. వద్దులేండి, క్యాష్ల పేర్లు అవి చెప్పకూడదు. అలాంటి ప్రసక్తే లేదు. అలాంటి వాటిలో డబ్బులు లేకపోయినా పర్వాలేదు, డబ్బులే ఇంపార్టెంట్ కాదండి.
డబ్బుతోనేనండి మన పుట్టాము, డబ్బుతో పుట్టామా అండి?
కానీ చిర్రావూరి గారిని
భగవంతుడు ఇస్తే తీసుకుందాము. శ్రీకాకుళం జిల్లాకి ఎంత పేరు తెచ్చానని మీరు నమ్మండి నమ్మకపోండి, దైవ సాక్షి చెప్తున్నాను నేను. శ్రీకాకుళంలో అదే 1 లక్ష సబ్స్క్రైబర్ వచ్చినప్పుడు నాకు సన్మానం చేస్తాను, నా శ్రీకాకుళం జిల్లాకి నువ్వు పేరు తెచ్చావమ్మ, సన్మానం చేస్తానని కలెక్టర్ గారు ఇప్పుడు శ్రీకాకుళం నుంచి మారిపోయాడు, ఇక్కడికి వచ్చేసారు, బందరు వచ్చేసారు. అతను అన్నాడు అనమాట. ఆ లోపు మనకి ఏం జరిగిందంటే కరోనా, ఈ కరోనా 2 సంవత్సరాల తోటికి నాకు ఆయన నన్ను పిలిచి సన్మానం చేయలేకపోయాడు. ఆ తర్వాత ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయాడు. మేము అలాంటి మనుషులమే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టము, సంతోష పెడతాం. ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రసక్తే లేదు మేము.
ఇప్పుడు చిర్రావూరి గారు తిట్టినా నేను పడతా.
పడతామండి.
నేను పడతాను.
ఆలే కాదు, ఎవరు తిట్టినా పర్వాలేదు మాకు.
నా సబ్స్క్రైబర్స్ కూడా నన్ను తిట్టినా నేను పడతాను.
ఎవరు తిట్టినా పడతాం.
ఎందుకంటే వాళ్ళ కోపం వచ్చింది, తిట్టారు,
అది నచ్చలేదు వాళ్ళకి, నచ్చలేదు. నచ్చలని రూల్ ఏంటి అందరికి?
నేను చేసిన ప్రతి వీడియో నచ్చుతుందని చెప్పను కదా. నాకు వాళ్ళ కోపం వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకునే హక్కు ఉన్నప్పుడు తిట్టే హక్కు కూడా వాళ్ళకు ఉంది. నా సబ్స్క్రైబర్స్కి, చిర్రావూరి గారికి కూడా ఆ హక్కు ఉంది. ఎందుకంటే ఆయన్ని మేము దేవుళ్ళలాగా, అంటే గురువు గారిలాగా భావిస్తున్నాం కాబట్టి ఆయన కూడా తిట్టే హక్కు ఉంది. ఇంతేనండి.
ఈ మెసేజ్ అయితే చాలా మందికి చిర్రావూరి గారికి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్ళింది. కొంతమంది డిలీట్ చేసుకుని ఉండొచ్చు, నేను డిలీట్ చేశాను, అయినా వస్తూనే వస్తూనే ఉన్నాయి. నాకు విసుగుచ్చేసింది. విసుగుచ్చేసి ఇలా గట్టి వార్నింగ్ ఇచ్చేసాం అనుకోండి, ఇంకా మన జోలు రారు. వస్తే ఈసారి చిర్రావూరి గారికి అప్పచెప్పేస్తా. ఎందుకంటే నా పనులు ఆగిపోతున్నాయి నాకు ఈ టార్చర్ వల్ల. ఇదేంటంటే నాకు
చెత్త చెత్తది మంచిది కాదండి, చెత్తది.
సిగ్గు లేదా అని అడిగేటప్పుడు అండి,
మాకు సిగ్గేటమ్మా పెద్దదాన్ని, నాకే సిగ్గు.
చిన్న అంటే చిర్రావూరికి కానీ పెద్దమ్మ వయసుకు కానీ మర్యాద ఇవ్వాలండి. ఎప్పుడైనా మన నోరు అదుపులో పెట్టుకోవాలి. అదుపులో పెట్టుకొని అవతల వారికి రెస్పెక్ట్. తిట్టినా పడితే తప్పేమీ లేదు, దేవుడు చూస్తూ ఉంటాడండి. కనీసం అవైనా మీ పెద్దవాళ్ళు నేర్పించలేదండి మీకు ఆ మాత్రం. కానీ నా సబ్స్క్రైబర్స్కి, చిర్రావూరి గారికి నిజంగా నమస్కారం అండి. నేను చిన్నపిల్లనే కాబట్టి నా సబ్స్క్రైబర్స్ పెట్టుకోవచ్చు, నమస్కారం పెడుతున్నాను.
అమ్మ అందరూ కలిసి మీరు చేసింది ఒక్కటే తప్ప నన్ను చూసావా? ఆ చిల్లా గారికి ఇది పెట్టినందువల్లే తప్పు, అంతగా ఎక్కువ తప్పు నేను ఏమి చెయ్యను, చెయ్యదలుచుకోలేదు. ఎందుకంటే ఎప్పుడు ఉంటాము ఎప్పుడు పోతాం, నా వయసు పెద్దది, ఎప్పుడుంటే ఎప్పుడు పోదాము, ఇవన్నీ గొడవలు పెట్టుకో అవసరమా మాకు? నాకు అవసరం ఉన్నన్నాళ్ళు పెద్దమ్మా అని మీరు పిలుస్తున్నారు, అదే నాకు కోటి అంత ధనం. అది మీరన్నది మీరెవ్వరు కూడా ఒకవేళ ఎవరైనా మరి ఆ డబ్బు ఇచ్చిందా ఇప్పుడు తీసుకొచ్చి మరి మాకు ఇచ్చేవాళ్ళు కదా కట్టలు, దీనిక్కడ ఎక్కడ ఉన్నాయి కట్టలు ఇవ్వడానికి?
ఈ చిర్రావూరి గారు ఈవిడికే డబ్బులు ఇచ్చి పంపించారు మాకు ఇమ్మని. ఈవిడే తీసుకొచ్చి మాకు ఇచ్చింది 2 లక్షలు 3 లక్షలు అట్లా చెప్తుందండి.
అని మేము అలా ఇచ్చినట్టుగా
అట్లా ఉన్నాయి మెసేజెస్. ఇంకా ఘోరంగా పెట్టింది మెసేజెస్. మరి పెట్టకూడదులే యూట్యూబ్ లో అని చెప్పి నేను ఆగుతున్నాను, కానీ ఇంకా వేరే రకంగా కూడా పెడుతుందండి. అసలు అలాంటి వాళ్ళని వదలకూడదండి, వదలకూడదు. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈవిడ పేరు ఉషారాణి, కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. నేను అందుకే చెప్తున్నాను. కానీ చిర్రావూరి గారు మీకు ఒక మెసేజ్ వచ్చిందండి, ఘోరంగా వచ్చింది.
ఆ మెసేజ్ పెట్టమండి.
నాకు అది పెట్టాలో లేదో కూడా భయం వేస్తుందండి. నేను ఆ మెసేజ్ చదివినప్పుడే గుండె పగిలిపోయింది నాకు, అంత ఘోరంగా వచ్చింది మెసేజ్ అండి. పెట్టమని అంటే మన సబ్స్క్రైబర్స్ అడిగితే తప్పనిసరి పరిస్థితుల్లో నేను రేపు ఆ మెసేజ్ పెడతాను.
మీరు పెట్టమంటే పెడతాం, లేకపోతే పెట్టము.
ఎందుకనంటే చాలా ఘోరంగా పెట్టారండి, అది చాలా చాలా తప్పు. ఎందుకంటే అది మీకే కాదండి, మా లేడీస్కి కూడా తప్పు. మా లేడీస్ అంటే ఏమనుకుంటున్నారు, చెప్పొచ్చో లేదో అర్థం కావట్లేదండి. బ్రాహ్మణ లేడీస్కి తప్పుగా పెట్టారండి. ఆ మెసేజ్ మీరు పెట్టమని అడిగితే నేను రేపు పెడతాను. మా సబ్స్క్రైబర్స్ కూడా అడిగితే నేను రేపు పెడతాను. మళ్ళీ ఆ మెసేజ్ ఎక్కడ డిలీట్ చేసేస్తాడేమోనని స్క్రీన్ షాట్ తీసుకున్నా, నేను తీసుకున్నాను ముందుగా.
మరి మీకు నిజాలు రావాలి కదా బయటికి.
అంతేగానండి నేను చిర్రావూరి గారి దగ్గర డబ్బులు తీసుకోలేదు, చిర్రావూరి గారు నాకు ఇవ్వలేదు, చిర్రావూరి గారు ఎవరికి ఇవ్వలేదు, చిర్రావూరి గారు ఎవరికి ఇవ్వలేదండి.
ఎవ్వరూ నాకు ఇవ్వలేదు.
ఆయనకి అంత అవసరం కూడా లేదు, మాకు కూడా అంత అవసరం లేదు, డబ్బులు తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నాం, అంతే చాలు, ఇంతవరకే చాలు.
అంతే
దేవుడు ఎంతవరకు ఇస్తే అంతవరకే హ్యాపీగా ఉంటాం, అంతేనండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి,
అందులో మేము బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
అంతేనండి. మా మనస్తత్వం అంతే ఉంటుంది. అందుకే నాకు ఇంత సబ్స్క్రైబర్స్ ఫాలోయింగ్ ఉన్నారు. ఎవరికైనా మనసు బాధ కలిగి ఉంటే క్షమించండి. ఈ ఇంతకు ముందు వీడియో ద్వారా ఎవరికైనా మనసు బాధ కలిగి ఉంటే క్షమించండి. ఈ వీడియో పెట్టడానికి కూడా చాలాసేపు ఆలోచించానండి, పెట్టాలా వద్దా, ఏమనుకుంటారు.
పెట్టకపోతే మేము తప్పుడు అయిపోతున్నాం కదండి. లేకపోతే పెట్టము మేము. అసలు అన్నిటి గలేజ్ గలేజ్ దీనికి రాము. ఆ గలేజ్ దాయి కాబట్టి అది ఒకటికి నాలుగు సార్లు పెట్టుకో, తప్పు కదా, అలా పెట్టకూడదు.
నేను చిర్రావూరి గారికి సపోర్ట్గా చేయమని అంటే ఎన్ని వీడియోస్ అయినా చేస్తా. ఎందుకంటే నాకు బాగా కోపం వచ్చేసింది. ఆయన కోసం ఎవరితో వారికి వెళ్ళమన్నా కానీ నేను వెళ్తానండి. మనం ఇంకా రెడీగా ఉందాం. ఎందుకంటే వీళ్ళు రెచ్చగొడుతున్నారు బాగా. రెచ్చగొట్టినప్పుడు మనకు తప్పేం లేదు. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళే రెచ్చగొడుతున్నప్పుడు మనం కరెక్ట్గా ఉన్నాం, మనకేం భయం అండి. వారికి సిద్ధంగా ఉందాం. మీరు వారు చేయండి అమ్మా అని మాకు మెసేజ్ ఇవ్వండి, మేము రెడీగా ఉంటాం. మీకు అసలు సైన్యం ఫుల్గా ఉంది, మీకు దిగులే లేదు. ఎవరు వస్తారో చూసుకుందాం. నా సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. నా
మర్చిపోవద్దు. పెద్దమ్మని చెల్లిని పెద్దమ్మని చెయ్యండి, చెల్లికి కూడా మీరే అండగా ఉండండి. ఎవరు ఏమనుకున్నా సరే మీరు మాత్రం నమ్మొద్దు. మేము డబ్బులు తీసుకున్న వాళ్ళం కాదు, గలాస్ మంచినీళ్ళు కూడా ఎవరికాడికి వెళ్ళి తాగే వాళ్ళం కూడా కాదు. మిమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళం అంతవరకే. మేము Srikakulam జిల్లాకు పేరు తెచ్చినానని నాకు అందరూ ఇప్పుడు కూడా అటు నుంచి ఇటు నుంచి అంత నేను వెళ్తే చాలు ఎంతో మంది పట్టుకుంటుంటారు.
మంచి
అట్లా తప్పుడు పనులు చెయ్యము నాన్న.
మంచి అండి. పెద్దమ్మ చేసింది చాలా మంది హెల్ప్ చేసిందండి. మంచి చేసినప్పుడు ఎప్పటికీ మర్చిపోరు. మనిషి ఉన్నా లేకపోయినా మర్చిపోరు, అంతే కదండి. అది
అడిగి దండ చేతులు పట్టుకుని అడిగి అమ్మ తల్లిదండ్రులు లేని పిల్లకి పెళ్లి చేశాను నేను. అడిగి చేతులు పట్టుకుని అందరి కాడికి వెళ్ళి అనాథ అమ్మాయి, అనాథ అమ్మాయి, కృష్ణింట్ల అమ్మాయి అయితే మాత్రం దండం పట్టుకుని వెళ్ళి పెళ్లి చేసి ఆ అబ్బాయి హైదరాబాద్లో ఇప్పుడు ఉన్నాడు. ఆ ఇద్దరు కొడుకులతో వంద వస్తే చాలు పెద్దమ్మ పెద్దమ్మ అనుకుని వచ్చింది.
మంచి చేయాలండి.
అలాంటి పనులు చేశానే తప్ప కానీ ఈ పనులు నేను చేయడం ఎరగను, చెయ్యను కూడా.
ఎప్పుడైనా మంచి చేయాలి. మనం మంచి చేస్తే దేవుడు మనకి మంచి చేస్తాడు, అంతే అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thanks అండి.
Thanks, thanks. మీకు ఎన్ని thanks చెప్పినా కూడా తక్కువే.
తక్కువే. తక్కువే.
అది తక్కువే.
మీకు నచ్చితే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన చిర్రావూరు గారి గురించి అందరికీ తెలియాలి. ఇదిగోండి నా ఫోటోలో కూడా లక్ష్మీదేవిని దేవుళ్ళని పెట్టుకొని పొద్దున్న లేసినప్పుడు వాళ్ళ మొహం చూసి బయటకు వస్తాం. అంటే మనం చేసే మంచి మన దేవుడు మనకి మంచి చేస్తాడు, అంతే ఆ ఉద్దేశం మాది.